Hi, welcome back to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి ఇంకా జానుతో మాట్లాడడానికి స్కూల్కి వస్తుంది. నేను మిత్రగారి ఇంట్లో ఒక పాపను చూశాను, ఆ పాప ఎవరు అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. ఆ పాప మిత్రగారి కూతురు అక్క అని చెప్పి అనగానే, ఏంటి మిత్రగారి కూతురా అని చెప్పి ఇంకా లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవునక్క, లక్కీ మిత్రగారి అమ్మాయే అని అంటుంది. నువ్వు లక్కీతో మాట్లాడేవక్క, నీకు తెలుసు ఆ అమ్మాయి అంటే ఎవరు? నేనెప్పుడు మాట్లాడాను, ఎవరా లక్కీ అని అంటూ ఉంటే, అదిగో జున్నుతో మాట్లాడుకుంటూ వస్తుంది కదా, తనే లక్కీ అని చెప్పి ఇంకా జాను లక్కీని చూపిస్తుంది. ఇంకా తనే అక్క మిత్రగారి కూతురు, లక్కీనే మిత్రగారి అమ్మాయి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి లక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.